హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ చివరి శ్రావణ శుక్ర శుభాకాంక్షలండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది మా స్నేహితురాలు మనీషా అండి. మేమందరం కలిసి సేవలో చాలా దగ్గరయ్యామండి. సేవా ఫ్రెండ్స్ మేమందరం. అయితే తను ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుందంటే అందరము కలిసి వాళ్ళ ఇంట్లో అమ్మవారి పూజకి మేము కూడా పాల్గొన్నాం. వరలక్ష్మి వ్రతం పూజ చాలా బాగా చేసుకున్నారండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ చేయండి. నమస్తే.
చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చేసి లక్ష్మీ పూజకు రండి, సిరి సంపదలొసగిన మహాలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా లక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభన వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగరండి.
Happy birthday.
ఎవరికి బర్త్డే?
అట్లా అంటున్నా, మంచిగా రెడీ అయితే హ్యాపీ బర్త్డే అని చెప్తాం.
అబ్బో.
అయితే thank you advance. ఇక
అమలు ఒక ఫ్లవర్ పెట్టుకోరాలు.
ఒకటి పెట్టుకోవాలి.
మనీషా వయసు సరే సేమ్ మనీషా లానే ఉంటది.
సేమ్ ఉంటుంది
అసలు సేమ్ అసలు భలే. 10 రోజులు ఎట్లా గడిచిందో కదా, మాకు మంచి.
తెలియనే తెలియదు అసలు.
అవునవును.
ఏ ఇంకా 2 రోజులు ఉంటే బాగుండు అనిపించింది కానీ తప్పదుగా.
మాకు సేవ ఫ్రెండ్సే అంతా. ఇక ఈ సంవత్సరం నుంచి ఈ సేవ ఫ్రెండ్స్ ఎక్కువైపోయాం మేము. మేమే కలిసి
ఇక ఏది జరిగినా కూడా ఇళ్ళల్లో ఇక మనం మనమే చేసుకోవాలి.
అంతే అంతే.
ఇక వద్దు చుట్టాలు.
వాళ్ళు వాళ్ళే కానీ.
అమ్మ రక్షించు ఆనంద కలవాగిని, రావే శ్రీలక్ష్మి వై నీవే వరలక్ష్మి వై, అన్ని లోకాలు పాలించు జయలక్ష్మివే, నీవే వరలక్ష్మివే, లక్ష్మీ దీవించు సౌభాగ్య. ఆది లక్ష్మి నిన్ను స్మరించు వేళ భక్తి ధ్యానములు ఇచ్చి దీవించవమ్మ. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మ. శౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ, సకల సంపదలిచ్చు మమ్మేలవమ్మ.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. అష్టలక్ష్మిలో వచ్చినాం.
అందరం అదే.
అక్షింతలు వేసుకున్నాను.
అందరితో ఒకసారి వేయించుకుంది కదా కూర్చొని.
ముందు వేయించుకో.
మనసులో ఉన్న కోరికలన్నీ తీరాలి.
కొడుకో బిడ్డ పుట్టాలి.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
అష్టలక్ష్మి. వాళ్ళు ఉన్నారు కదా. పుచ్చుకుంటున్నామో ఆయన, పుచ్చుకుంటున్నామో ఆయన, పుచ్చుకుంటున్నామో ఆయన. ధైర్యలక్ష్మి. వచ్చే ఇయర్ వరకు మీ పాపతోటి నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకో. ఏమైతుంది? శుక్రవారం.
రెడ్డి అమ్మాయి. అసలు వాళ్ళు రెడ్డి వాళ్ళ అమ్మాయి రెడ్డి అనే పిలుస్తారు.
అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే
నమ్మితినమ్మ, శరణ కోరితివెమ్మ భవానీ రూపిణి జనని శివకామి.
సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కరములనిచ్చే వరలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, ధనములనిచ్చే ధనలక్ష్మి, వరములనిచ్చే వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి. అమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము సేతువు తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం సుఖము సంపదలిచ్చే.
వీడియోనే మనిషికో రకంగా ఇప్పుడు బాగుంది.
ఇట్లా.